హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నా ప్రోడక్ట్స్ గురించి కొందరు అడుగుతున్నారండి, మేడం బాటిల్ మారిందా, ఇంతకుముందు ఈ బాటిల్ కాదు అని అని చెప్పి అడుగుతున్నారు. ప్రోడక్ట్స్ రోజు రోజుకి కూడా మీకు ప్యాకింగ్ అనేది నేను ఇంకా ఇంకా మెరుగ్గా డెవలప్ చేస్తున్నానండి. అలాగే ఇంతకుముందు ఉన్న బాటిల్ తీసేసి ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్గా ఉండే బాటిల్ని నేను పెట్టడం జరిగింది. హెయిర్ ఆయిల్కి కానివ్వండి, హెయిర్ సీరమ్స్ కానివ్వండి, హెయిర్ షాంపూకి కానివ్వండి, అన్నిటికీ కూడా ఈ బాటిల్ అయితే లోపల మూత అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇది మీరు యూస్ చేసుకోవటానికి కూడా బాటిల్ అనేది స్ట్రాంగ్గా బాగుంటుంది. అందుకే బాటిల్ మార్చడం అనేది జరిగిందండి. మన ప్రోడక్ట్స్ మీద ఎంతో నమ్మకం పెట్టి ఎలా తీసుకుంటున్నారంటే, మీ ఆదరాభిమానానికి నా ప్రోడక్ట్స్ మీద ఇంత నమ్మకం పెట్టి మీరంతా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks చెప్పుకుంటూ, మీకు ఇంకా బెస్ట్గా ఉండేటట్టు మంచి మంచి ప్రోడక్ట్స్ ఇంకా మీకు అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చూస్తారని ఇలా ప్రోడక్ట్స్ని ప్రతినిత్యము పంపించడం జరుగుతుందండి. ఈ ఒక్కసారే కొద్దిగా లేట్ అయింది, నేను ట్రిప్ వెళ్ళానండి, అందుకే కొంచెం లేట్ అయినందువల్ల ప్రోడక్ట్స్ కొంచెం ఈ ఒక్కసారికి లేట్ అయ్యాయి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు దొరకని ఐటమే లేదండి. facepacks అన్నీ అవైలబుల్ ఉంటాయి మనకి. అలాగే హెయిర్కి సంబంధించినవి కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మీ ఫేస్ ప్రాబ్లం ఏంటి అనేది మాకు చెప్తే ఆ ప్రాబ్లమ్ని బట్టి మీకు facepacks కానివ్వండి, ఫేస్ సీరమ్స్ కానివ్వండి పంపించడం జరుగుతాయండి. అలాగే హెయిర్కి సంబంధించి కూడా మీ హెయిర్ ప్రాబ్లం ఏంటి, గ్రే హెయిర్ ఉందా, వైట్ హెయిర్ ఉందా, లేదంటే బట్టతలు ఉందా, జుట్టు విపరీతంగా ఊడిపోతుందా అనే ప్రాబ్లం ఏంటి అనేది కూడా మాకు మెన్షన్ చేయాలండి. కాకపోతే అమౌంట్ స్క్రీన్ షాట్ తీసి మీరు ఫోన్పే గూగుల్ పే చేసినప్పుడు స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టి వెంటనే దాని కిందే మీరు అడ్రస్ అనేది పెట్టాలండి. మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ మొత్తం మీకు ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావలసిన ప్రోడక్ట్స్ అన్నీ ఆ లిస్టులో చూసుకోవచ్చు. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు దొరకని ఐటమ్ అంటూ ఏది ఉండదండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ఫోన్పే గూగుల్ పే మీకు అవైలబుల్గా ఉంటుంది. మీ పూర్తి అడ్రస్ పెట్టి అమౌంట్ స్క్రీన్ షాట్ పెట్టి మీరు ఏం ప్రోడక్ట్ తీసుకోవాలని అనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ నేమ్స్ కూడా కింద మెన్షన్ చేస్తే మాకు ఇంకా బాగుంటుందండి.
ఆర్డర్ చేసుకునే విధానం అయితే అదండి. మా ప్రోడక్ట్స్ అన్నీ చూడండి, ఇలా ప్యాకింగ్కి రెడీ చేసి ప్యాక్ చేయబడతాయండి. మీరు తెల్లగా రావాలన్నా ఫేస్ సీరమ్స్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వ్రింకిల్స్ సీరమ్స్, బోలెడన్ని వెరైటీస్ facepacks అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. చూశారు కదండి, మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇలా బయలుదేరుతాయండి. padmasproducts అనేటివి. పద్మాస్ హెయిర్ ఆయిల్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఒక్కసారి వాడి చూడండి మా ప్రోడక్ట్స్.